అక్కడ సొదొమకు వెళ్ళినటువంటి లోతు జీవితంలో అక్కడ రాజులు వచ్చి వారి యొక్క పనివారిని, ఆ ప్రాంతం వారిని, సో లోతు యొక్క కుటుంబాన్ని, లోతు యొక్క భార్యను, పిల్లలను, లోతును వారు సంహరించి చెరగొని తీసుకుని వెళుతున్నటువంటి వార్త సమాచారం వచ్చింది. అయ్యా, నీ సోదరుని బంధించారు, శత్రు దేశాలు పొరుగు దేశాలు వాళ్ళు వచ్చి బంధించి చెరగొని తీసుకుని వెళ్తున్నారు అనే వార్త తెలిసింది. చూడండి, ఆ మాట చాలా బాగుంటుంది, ఒకసారి చదివితే బాగుంటుంది.
అబ్రాము తన తమ్ముడు చెరపట్టబడినని విని
అబ్రాము చెరపట్టబడినని విని, చూడండి, ఎవరైనా వచ్చారా?
తన వెంట ఇంట పుట్టి.
లోతు వచ్చాడా? లోతు వచ్చి అయ్యా నీకు అన్యాయం చేశాను కాబట్టి నాకు తగిన జరిగింది, నన్ను క్షమించు అన్నాడా? అని అన్నాడా? అక్కాయ్ సరి కూర్చో. ఎందుకంటే అక్కడ మాట్లాడేటువంటి మాట ఏంటంటే, అక్కడ చెప్పుచున్న మాట ఏంటంటే, ఆయన విన్నాడంతే, విన్నాడు. కానీ ఈరోజు మనం వచ్చి పిలిస్తేనే ఆలోచన చేస్తాం, వచ్చి పిలిస్తేనే కారణం ఏదో ఇప్పుడు గుర్తొచ్చామా, ఇప్పుడు అవసరమైందా, ఇప్పుడు మేము వచ్చాం, ఇప్పుడు గుర్తొచ్చామా అని ఎన్ని క్వశ్చన్లు వేస్తావో. హల్లెలూయా.